అందరి ప్రాణాలు యమధర్మరాజు గారి తీస్తారు యమధర్మరాజు గారి పేరు చెప్తే అందరూ భయపడతారు కానీ మార్కండేయుడు శివలింగాన్ని కౌగలించుకుని నన్ను ఇప్పుడు నువ్వేం చేస్తావు అని అనలేదు ఆయన ఓ మాట అన్నాడు చంద్రశేఖర ఆశ్రయ మమ కంకరిష్యతి వ అన్నాడు నేను పరమశివుణ్ణి పట్టుకుని ఉండగా ఓ యముడా నువ్వేం చేస్తావురా అన్నాడు ఆయనకి కోపం అంటే నువ్వు శివలింగాన్ని కౌగలించుకుని ఉంటే నేనేం చేయలేననుకుంటున్నావా అని పాశం వేశాడు మరి శివలింగాన్ని గట్టిగా కౌగులించుకున్నప్పుడు ఆ పాశం శివలింగానికి కూడా పడింది పడేటప్పటికి చూశాడు శంకరుడు నన్ను నమ్ముకుని నన్ను పట్టుకుని నేనుండగా నువ్వు ఏమీ ఉండగా పాశం వేస్తావా అంతే ఎడంకాలెత్తి తన్నాడు యమధర్మరాజు గారి యొక్క వక్షస్థలం మీద అందరినీ చంపే యముడు మరణించాడు ఆ మరణించినప్పుడు దేవతలందరూ వచ్చి స్తోత్రం చేస్తే మళ్లీ బ్రతికించాడు యమధర్మరాజుని నా భక్తులు చూడట